హాయ్ అండి, ఇవాళ మనం రాజమహేంద్రవరంలో ఉన్న శేషకుమారి గారి మిద్దె తోటలో ఉన్నామండి. వారి తోట చాలా బాగుందండి. ఇవాళ నేను ఎంత హ్యాపీ అనిపించింది అంటే, మీకు ఎప్పుడు మా బుజ్జి తోట ఛానల్లో వీడియో ఎంతమంది చూస్తాం చెప్పండి. అప్పుడప్పుడు ఇలా మనం కొన్ని కొన్ని మిద్దె తోటలు చూస్తే మనకే కూడా కొన్ని అనుభవాలు వస్తాయండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి.
నమస్తే మేడం.
మా మాధవి గారు, మా బుజ్జి తోట మాధవి గారు మా టెర్రస్ గార్డెన్ చూడడానికి రావడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ టెర్రస్ అండి ఇది. ఒక్క సింగిల్ రూమ్ ఏరియా అండి ఇది. దాంట్లో చాలా రకాల కాయగూరలు, పళ్ళ మొక్కలు, దుంపజాతి మొక్కలు, పూల మొక్కలు ఇవన్నీ పెంచుకుంటున్నాము. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో వేసిన రాధా మనోహర్ ముద్ద వెరైటీ అండి.
ముద్ద వెరైటీ నేను ఎప్పుడూ చూడలేదండి.
ఇదిగోండి
ఇప్పుడు మీ మీ పుణ్యమా అంటూ నేనైతే రాధా మనోహర్ని చూశానండి.
చూసారా, మనకి పువ్వులు పూసినప్పుడు వైట్గా ఉంటాయండి.
ఎప్పుడు రేఖ చూడటమే. చాలా బాగుందండి రాధా మనోహర్. నేను కుండీలో వేశాను కానండి, రావట్లేదండి.
సరిగ్గా రాదండి, బలం సరిపోదు.
రావట్లేదండి.
ఇటు మధుమాలతి అండి. ఇంక మనకి మే వచ్చిందంటే మొత్తం అంతా పువ్వులు, ఇంచుమించు ఫైవ్ మంత్స్ అండి.
ఇల్లు ఇది ఇదంతా కూడా ఒక బృందావనమేనండి, ఇల్లు అయితే కాదు. నేనైతే అబ్బా, నేను ఇందులో నల్లపూసండి చాలానండి.
<laughs> అయ్యో అలా అనకండి.
ఎంత ఎంత తోట చూస్తే నేను చాలాసార్లు అనుకుంటానండి వీడియో చేసేటప్పుడు, అబ్బా ఇంక చేయలేం మన వల్ల కాదు అనుకుంటాను.
అదే
మీలాంటి తోట చూశాను అనుకోండి, రేపటికే బలం వచ్చేస్తుంది నాకు. అమ్మా నేను ఇంకా పెంచాలని కసి వచ్చేసి పెంచుతానండి. ఇది రాధా మనోహర్.
పాట్ వెరైటీ రాధా మనోహరం అండి. అంటే ఇంకా ఇప్పుడు పూలు స్టార్ట్ అవుతున్నాయి. బాగా ఎండ ఇక్కడ టాప్ ఫ్లోర్ కదండి.
అవునండి, ఇదివరకు నేను చూశానండి వీడియోలో. ఇది చాలా ఎత్తు కట్ చేసినట్టున్నారా, చాలా ఎత్తుగా ఉంది మొన్న.
కట్ చేసేసాం.
ఇది నల్లేరు.
ఇది నల్లేరు. నల్లేరులో ఇంకొక వెరైటీ అండి. మొన్న కడప టూర్కి వెళ్ళినప్పుడు అక్కడ తీసుకున్నా అండి. అంటే రోడ్డు పక్కన వాళ్ళు ఒకళ్ళ ఇంటి దగ్గర ఉందన్నమాట. వాళ్ళు పెట్టుకున్నారు. వాళ్ళు అడిగితే మీరు మమ్మల్ని అడగకూడదమ్మా, నేను లోపలికి వెళ్తాను, మీరు మీరే తెంపుకుని వెళ్ళిపోవాలి అన్నారు.
ఇది అమ్మో, అది మన ఆహా మనం ఇది ఇది చేస్తాం కదండి, మనీ ప్లాంట్ లాగా బాగుందండి.
<laughs> దిష్టి పోతుందటండి ఆ తీగ మనీ ప్లాంట్కి. అంటే దిష్టి పోతుందని అక్కడ వాళ్ళు ఇళ్ళకి పాకించుకున్నారండి.
ఆహా
ఇక్కడ అంతా కూడా కొంచెం ఎండ వస్తుంది కదండి, అందుకని మనకి బెండ, వంగ, ఇది చెట్టు చిక్కుడు అండి.
అవునండి, ఎప్పుడు ఇంకా నిత్యం ఉంటాయండి మనకి ఇంక అవి.
పూత స్టార్ట్ అవుతుంది, ఉంటుంది. ఇక్కడ దోస, కీర, తమ్మకాయలు.
ఇది పందిరికి వేశారండి.
ఇది అసలు ప్యాషన్ ఫ్రూట్ ఉండేది మేడం, గుత్తులు గుత్తులు కింద చాలా కాయలు కాసిందండి.
ఆహా
సడన్గా చనిపోయింది. ఇంకా పందిరి అలాగే ఉంది కదా అని ద్రాక్ష తీసుకొచ్చామండి.
ఆహా అవును వచ్చిందండి.
కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి వచ్చింది ఇది. వచ్చింది ఈ సంవత్సరమే పాకించామండి పైకి. ఈ పందిరి అయితే మొత్తం మనకి ఆ పొట్లేనండి, పొట్లుంది, కాయలు కూడా అక్కడ ఉన్నాయి.
పొట్ల పాదులా ఉందండి. మీరు కాకర గింజలు అడిగారు కదా, పెద్ద కాకర తెచ్చాను, వెయ్యండి.
అలాగే మేడం. ఈ పచ్చిమిర్చి, టమాటో ఇవన్నీ కూడా ఎక్కువ మనకి పెయింట్ డబ్బాలేనండి. ఈ కింద చూసారా రేకు, అంటే ఇక్కడ పైన షెడ్ కట్టించినప్పుడు
అవునండి, అవును అవును, ఏదో ఒక స్టాండ్ వెయ్యాలండి, వెయ్యకపోతే.
అలా చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఇప్పుడు ఎంత గార్డెన్ చూస్తున్న మాధవ్ గారు మీరు ఒక్కరే చేస్తున్నారని నన్ను అడిగారు. మా వారి సపోర్ట్ చాలా ఉంటుందండి. ఆయన కూడా నాకంటే ఎక్కువ చేస్తూ ఉంటారు గార్డెన్కి సేవ. కాకపోతే నేను ముందు కనపడతా ఉంటాను అందరికీ, అంతే. ఆయన సహకారం లేకపోతే నేను అసలు చేయలేనండి ఇంత గార్డెన్.
అవునండి, మగవారు సపోర్ట్ లేనిది మనం అసలు ఇక్కడ కుండీ పెట్టనివ్వరు కదండి. ముందు
కరెక్ట్ అండి, కరెక్ట్.
వాళ్ళు చెయ్య అవసరం లేదండి.
ఎక్కడికక్కడ
నేనైతే అంటాను మా వారిని ఊ అన్నారు చాలు నాకు, అంతకంటే మీరు ఏమి చేయొద్దు అంటారండి. అండి
ఆకుకూరలు కూడా ప్రత్యేకించి ఏమి మడులు తయారు చేయమండి.
అవునండి,
ఇది క్యాబేజీ మేడం ఇది.
చాలా బాగుంది.
అంటే ఇవి నాకైతే నేను గమనించింది ఏంటంటే ఆగస్టులో వేసుకున్నవే బాగా వస్తాయండి. ఇప్పుడు కూడా మన క్యాబేజీ అమ్ముతారు నారు, ఇప్పుడు వేసుకున్నవి అయితే నాకు సరిగ్గా రాలేదు. నేను ఇంచుమించు ఇవి సెప్టెంబర్ అక్టోబర్ వరకు వేసుకున్నవేనండి, ఇంకా తర్వాత వేయలేదు నేను. కాలీఫ్లవర్ అయిపోయిందండి హార్వెస్ట్. ఇది పుదీనా చూసారా, పది పది రూపాయల బాస్కెటే.
పుదీనా కూడా మీరు కిందకి పెట్టేసుకోండి, నీడగా ఉంటే చాలా బాగా వస్తుంది.
నీడ ఎండకంటే అంటే సెమీలో పెట్టమంటారా?
ఎండక ఎండ తగలకూడదండి పుదీనాకి. అంతే అండి. మీకు కొన్ని దిక్కుల్ని చోటు లేదు, మాకు మొక్కలు పెంచుకోవటానికి వీలు లేని చోటు అని బాధపడుతున్నారు చూసారా, అక్కడ పెట్టండి బాగా వస్తుంది.
ఇది పెప్పర్మెంట్ ప్లాంట్ మేడం.
ఆహా, చూడలేదండి నా దగ్గర, నేను చెప్తున్నాను కదండి, నేను ఇదే ఫస్ట్, నేను మీ తోట చూడటం, ఎవరిదన్నా తోట చూడటం ఇదే ఫస్ట్ టైం.
పెప్పర్మెంట్ ప్లాంట్ ఎప్పుడన్నా చూసారా? టేస్ట్ చేయండి ఎలా ఉంటుందో. ఇక మీరు ప్రత్యేకంగా మౌత్ ఫ్రెషనర్ కింద ఏమీ తీసుకోక్కర్లేదండి, ఒక ఆకు నోట్లో వేసుకుంటే చాలు.
చాలా బాగుందండి.
పెప్పర్మెంట్ ప్లాంట్ అండి. చక్కగా ఈ పువ్వులు కూడా ఉన్నాయి, చూపించండి ఒకసారి, మన వ్యూవర్స్ చూస్తారు, ఆడియన్స్ చూసారా. ఇదో మనకి
పువ్వుల్ని బట్టండి ఏ చెట్టు అయినా వైనం కట్టచ్చండి మనం.
ఇది తులసి పువ్వుల్లాగే ఉన్నాయండి కొంచెం ఇంచుమించు.
తులసి తులసికి సంబంధించే కదండి.
అంతే అండి. ఇక్కడ ఒక మల్బరీ అండి, లాంగ్ మల్బరీ ఇది. ఇక్కడ కూడా పూల మొక్కలు ఉండాలి కదండి, అందుకని గుత్తి తీసుకొచ్చి వేసామన్నమాట.
ఇగోనండి వంకాయలు, ఇవి గుత్తి వంకాయకి బాగుంటుందండి మేడం.
వంకాయలండి, గుత్తి వంకాయలండి.
చిన్న గుత్తి వంకాయకి చాలా బాగుంటాయి.
స్టార్ బెండ అండి, ఇదేమో మామూలు బెండ.
అవునండి.
అంటే ఇక్కడ నేను
టమాటాలు మాత్రం అండి మన తోటలో వెయ్యక్కర్లేదండి, వాటికి అయ్యే వచ్చేస్తుంటే కాసేస్తాయి వెళ్ళిపోతాయి.
<laughs> కరెక్ట్గా చెప్పారు. నేను కనకాంబరం కూడా అన్ని ఫ్లోర్లో ఉండేలాగా పెడతానండి, ఎందుకంటే మనకి పాలినేషన్ బాగా జరగాలి అంటే పళ్ళ మొక్కలు పూల మొక్కలు కూడా ఉండాలి కదా.
అవునండి. అవేటండి?
తమ్మకాయలండి, చెట్టు వెరైటీ తమ్మకాయలండి ఇవి.
అవునండి. నేను చెట్టు వెరైటీ అండి.
చెట్టు వెరైటీ తమ్మకాయలండి ఇవి. పచ్చిమిర్చి
మీది వేస్ట్ పేస్ కదండి.
ఈస్ట్ ఫేసింగ్ అండి.
అవునండి, పొద్దు కోగుతుంది మనకి, సాయంకాలం అవుతుంది.
ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ చిక్కుడు అండి.
ఆహా, ఎప్పుడు వస్తుంటాయండి మనకి?
ఇది కూడా ఎప్పుడు వస్తుంటాయి.
మా తోటలోకి రెండు కాయలు దొరికినట్టున్నాయండి.
తప్పకుండా అండి, తీసుకెళ్ళండి.
ఇక్కడ కొబ్బరి నారతోటి పందిరైతే వేశారండి. చూడండి మనకి బీరకాయలు అయితే ఇలా వచ్చాయి.
పొట్లకాయ విత్తనం కోసం ఉంచేసామండి ఇది.
ఆహా, పొట్టు వెరైటీ మనకి.
పొట్టి తమిళనాడు నుంచి తీసుకొచ్చానండి ఇది.
అవునండి, నేను చాలాసార్లు ట్రై చేస్తున్నానండి అది. ఈ కాయలు మనకి విత్తనాలు దొరకట్లే.
దొరకట్లేదండి మనకి. పొడవు పొట్లే ఉంటుంది కానీ పొట్టిది ఉండదు కదా.
అవునండి అవునండి. ఇది మనకి కీర దోసకాయ,
తమ్మక తమ్మకాయ ఇది ఇదండి.
నున్న బీరండి.
దీన్ని మనకి నేతి బీర అని అంటారు.
అవునండి అవునండి.
నేతి బీర
నేను చా ఇది కూడా నేను అప్పుడు అడిగితే వర్షాకాలం ఉందన్నారు, తర్వాత లేదన్నారు. ఇవి పిచ్చిక పొట్లకాయలు అంటారు కదండి. చూసారా ఇందులో ఎంత బాగా వస్తున్నాయో. మడిలు కట్టుకునే కంటే ఇలాంటిది ఒకటి కొనుక్కొని మనం తీగ జాతి మొక్కలు పెట్టుకోవచ్చు.
ఇది చాలా బాగా ఉపయోగంగా ఉందండి. మే ఇది అంటే మేము గొట్టాలతో సహా తీసుకున్నాము, అందుకని మాకు పద్నాలుగు వందలు పడిందండి.
ఎంత అవుతుందండి అది అలాగా? ఆహా,
మీరు పట్టిన ఈ గొట్టాలు మనం చేసేసుకోవచ్చండి, పెద్ద ప్రాబ్లం కాదు. అప్పుడు మనకి ఎనిమిది వందలు తొమ్మిది వందలతో వచ్చేస్తుంది.
అన్ని రకాల పాదులు ఇందులో పెట్టేసుకోవచ్చు.
చాలా పెట్టామండి దీంట్లో. మీకు బీర, ఆనప, ఇదిగోండి ఇక్కడ ఆనపకాయ చూడండి కనిపిస్తుందా?
అవతలకి వెళ్ళిపోయిందండి మనకి.
తీయాలి ఇప్పుడు దాన్ని. బీరకాయలు చూసారా?
ఇదిగోండి
అలాగే నేతి బీరండి ఇక్కడ.
కూర రుచి చెప్తారా? బయట కొన్నాయి కొనుక్కుంటాం మానేసామండి మేమైతేనే.
మేమైతే కంప్లీట్ అండి ఈ ఐదేళ్ళ నుంచి కాయగూరలు.
అసలు నేను కూరగాయలు కొనుక్కోవాలంటే చికెన్ మటన్కి వెళ్తాను కానండి, అస్సలు కూరగాయలకి వెళ్ళనండి నేను.
<laughs>
అంత తేడా వచ్చిందండి టేస్ట్.
ఇప్పుడు అవునండి అవునండి. ఇక్కడ అన్నీ కూడా చూసారా, బార్బడాస్ చెర్రీ అండి.
బాట్బా చెర్రీ తీయగా ఉన్నాయండి, పుల్లగా ఉంటున్నాయా?
బాగుంటుందండి. మా అమ్మాయి అయితే ఆల్బాకరా టేస్ట్ అందండి.
ఆహా, మా తోటలో పుల్లగా ఉంటున్నాయి, ఎవరికైనా తీయగా ఉంటాయేమో అని అడుగుతున్నాను నేను అందుకే.
మా అమ్మాయికి చాలా నచ్చింది. లేదండి,
ఇదిగోండి పొడవు ఆనపకాయ, అవి సొరకాయలు కూడా అంటాం కదా. ఇది చూడండి, చేత్తో పట్టుకోండి. చూసారా నేతి బీర.
నేతి బీరండి. దీన్ని నున్న బీరని కూడా అంటారని ఇప్పుడు మాధవి గారి మాటల ద్వారా విన్నాను.
అవునండి అవునండి,
ఇదిగోండి ఇది ఎదిగిపోయింది, ఇంకా తీయాలండి దీన్ని. అవతలకి వెళ్ళింది, దీన్ని ఎలా కొయ్యాలో దాన్ని
సొరకాయ సొరకాయ. ఇది రాదండి, ఇలా కొత్త అనుకుంటున్నాను నేను.
అదే మరి ఎలా కోస్తారో మా వారికే టాస్క్.
ఆ చెయ్యి అలా పెట్టండి, ఆ పక్క నుంచి అందుకోవచ్చు.
దీనికి తాడు కట్టేసి, దీనికి తాడు కట్టేసి కిందకి పడేయడమే, మేము అందుకోవచ్చు.
మీరు చిన్న కాయ ఎప్పుడండి? ఆహా, అవునవును
టేబుల్ నిమ్మ, చైనా నిమ్మ, ఇది sweet Lemon.
అవును, lemon.
Terrace garden మీద వర్క్ చేయడానికి పని చేయడానికి వచ్చినప్పుడు అండి, గార్డెన్లో వర్క్ అంతా అయిపోయాక ఒక నిమ్మకాయ కట్ చేసుకుని తింటామండి జస్ట్.
అవును అవును. ఇదిగోండి ఇదిగోండి ఇంకా అవునండి తయారవుతుంది.
ఇంకా ఎల్లో కలర్ రాలేదు, తయారవుతూ ఉన్నాయి, పడిపోతాయండి ఒక్కొక్కసారి.
ఇది ఇది ఇదంతా కూడా
రాధా మనోహ మధుమాలతి అండి, మధుమాలతి చాలా బాగా వస్తాయండి.
మధుమాలతి పువ్వులు బాగా వాసన వస్తాయండి.
ఇంకా మా చుట్టుపక్కల వాళ్ళు అయితే ఇంకా వాళ్ళకి ఈ వీధి వీధి అంతా వాసన వచ్చేస్తుంది.
ఇంటికండి మనం ఎంత ఎన్ని మొక్కలు పెంచినా ఇంటి ముందు ఒక సువాసన వచ్చి మొక్క వేసుకుంటే అది పది మందికి మనం పంచిన వాళ్ళం అవుతామండి.
అంతే.
చాలా హ్యాపీ కదా ఇది.
ఒకసారి ఒక గార్డెన్ ఫ్రెండ్ మా ఇంటికి వచ్చారండి. వచ్చి మేడం మీ ఇల్లు పక్కన ఏదన్నా ఇల్లు ఉంటే చూడండి అద్దెకి వచ్చేస్తా అన్నారు. ఏంటి సార్ అని అంటే, ఏం లేదండి, ఇన్ని సువాసన గల మొక్కలు, కలర్ఫుల్గా ఉండే మొక్కలు ఉండడం అనేది నిజంగా చక్కగా మాకు వస్తుంది వాసన, చూడటానికి మాకు దూరంగా కనపడతాయి.
అవును అవును
ఇప్పుడు టెర్రస్ మీద పూసినవన్నీ కూడా మాకంటే కూడా చుట్టుపక్కల వాళ్ళకే కదండి బాగా కనిపిస్తాయి అని
అవునండి, అవును అవునండి. అది మాత్రం నేను ఒప్పుకుంటాను. నేను అనుభవంలో
ఆయన అలా అన్నాక మాకైతే చాలా నిజమే కదా అనిపించింది.
అంతే అండి.
ఇది నారింజ అండి. ఇదేమో ఇది వాక చెట్టు.
వాక చెట్టు. అవును
నేను ఈ తులసి మొక్కలోను సబ్జా మొక్కలు ప్రతి ఫ్లోర్లోనూ ఉంచుతానండి.
అవునండి.
ఎందుకంటే మనకి దోమలు అవి రాకుండానే ఉంటాయి.
ఎర్ర ఎర్ర తోటకూర.
ఆ ఎర్ర తోటకూర ఇంకా అవి మేమేం వెయ్యక్కర్లేదండి, వస్తూ ఉంటాయి. ప్రత్యేకించి తోటకూర నాటక్కర్లా. ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ కూడా చూసారా, ప్రతి ఫ్లోర్లోనూ ఉంటాయి.
అవునండి.
ఇక్కడ అక్కడ.
పాదులున్న ప్రతి దిక్కుని ఉండాలండి.
లేకపోతే మనం ఎంత కష్టపడి మనం ఇవన్నీ చేసుకున్నవన్నీ కూడా మనకి వృధాగా పుచ్చులు వచ్చేయడం, ఎంతలా చేసినా కూడా వస్తూ ఉంటాయండి. ఇంకేంటండి
చెమ్మకాయలండి గోదావరి గట్టుని ఉన్నాయి మా తోటలో. నేను తెచ్చి ఒకసారి కూరండి, మనీ వెళ్తే విత్తనాలు దొరకలేదు నాకు.
తీసుకోండి. ఇది తీగ వెరైటీ అండి.
అవునండి, తీగ వెరైటీ చూసానండి నేను. కానీ ఫ్రూటు ఇక్కడ ఇంకా ఏ ఉన్నాయండి.
డ్రాగన్ ఫ్రూట్ రెడ్ అండి.
ఏ ప్లేసు వదలలేదండి మేడం గారు, ఇంకా అస్సలు ఏ ప్లేసు అంతా కూడా చక్కగా ఉపయోగ.
చెప్పాలంటే ఇప్పుడు వడియాలు పెట్టుకోవడానికి మాకు ప్లేస్ లేదు తెలుసా అండి.
<laughs>
రేగుపండు వడియాలు ఇదిగోండి, ఇక్కడ వాటర్ ట్యాంక్ మీద పెట్టాం రేగుపండు వడియాలు.
అవునండి. ఇదే కాసిందండి.
చాలా కాయలు కాసిందండి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతాయి.
అవునండి. ఇక్కడ చూడండి, డ్రాగన్ ఫ్రూట్కి ఇలా వేసుకుంటే మనం లాస్ట్ పెడితే చాలా బాగుంటుంది కదా. ఇదిగోనండి, రెండు టైర్లు ఉపయోగించారు, కారు టైర్లు.
దానివల్ల ఏమవుతుందంటే మనకి టూ లేయర్స్లో కాస్తాయండి, మొక్క డ్యామేజ్ అవ్వదు.
అవును అవునండి.
నెక్స్ట్ రెడ్ అండి, రెడ్.
ఏం వెరైటీ అండి ఇది? ఆహా
ఇది వైట్ ఇచ్చారు ఇంకొకళ్ళు, వైట్ ఇంతవరకు కాయలేదు, అంటే అది మొక్క అండి.
ఆహా
అల్లం, చిలకడ దుంప, రెడ్ చిలకడ దుంప అండి.
అల్లం. ఇది బాగుందండి, యాంగ్లర్స్ కింద కూడా. అవునా?
మనం హ్యాంగింగ్ కింద కూడా పెట్టుకోవచ్చు.
ఇది లోపల ఏం రంగు ఉంటుందండి?
ఎర్ర దుంప అండి, రెడ్గా ఉండి లోపల.
అయితే నేను వేసాను ఈ రంగు లేదండి, రెడ్డా. ఇది ఒక రకమేమో, బాగుందండి.
ఇది ఒక రకం అండి.
ఇది యాంగ్లర్స్ పార్క్లో కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంది.
అలా పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు. ఇలాగే ఇది పెండలం అండి.
ఆహా
పెండలం ఇది కూడా తీగలా వెళ్తుంది.
అవును.
అటు కంద ఉందండి, కంద అయిపోయింది. అంటే మళ్ళీ వస్తాయి కదా అని ఇంక నేను హార్వెస్ట్ చేయలేదండి.
లేదండి, హార్వెస్ట్ చేసి కొన్నాళ్ళు దాన్ని నేను ఎండబెట్టి మనీ వేస్తేనట ఎక్కువ సైజు పెరుగుతుందట. ఇది మా వారు వ్యవసాయం చేస్తారు కదండి, అందులో చిట్కా
అంటే ఇప్పుడు ఇలా ఎండిపోయింది కదా అని దాంట్లో వదిలేయకుండా.
బాగా పెరగదట్టండి దాన్ని ఒక.
ఆహా మాదేవి గారు ఇక్కడ ఎండ వస్తుందండి బాగా, అందుకని చెప్పేసి ఈ ఏరియా అంతా దుంపజాతి మొక్కలు వేసుకున్నాం. ఇక్కడ పసుపు, అల్లం, పెండలం,
ఇది మాత్రం చాలా వెరైటీగా ఉందండి.
ఇది చిలకడ దుంపే అండి. మన గార్డెన్ ఫ్రెండ్ మణి గారని ఆవిడ ఇచ్చారనమాట. చిన్న తీగ ఇచ్చారు.
నా దగ్గర ఎరుపు ఉంది కానండి, ఈ కలర్ లేదండి నాకు.
ఇది మీరు హ్యాంగింగ్ ప్లాంట్ కింద కూడా కూడా పెట్టుకోవచ్చండి.
అవునండి, చాలా బాగుంది చూడటానికి భలే.
చక్క దుంప కూడా వస్తుంది మీకు, పైన అందంగానే కనిపిస్తుంది, లోపల చక్క దుంప కూడా ఊరుతుందండి.
అవును, ఇది అల్లమండి.
అల్లం దీంట్లో పెండల
ఎప్పుడు కావాలంటే అప్పుడు పైకి వచ్చి ఒక కొమ్మ తీసుకుని వెళ్ళి కూర చేసేసుకోవచ్చు, గొడవ ఉండలేదు.
ఆకులు కూడా మనం టీకి వాడుకోవచ్చండి, చక్కగా ఉంటుంది.
అవునండి అవునండి అవునండి,
అలాగే మీరు ఇక్కడ ఇది చూసారో లేదో బూడిద గుమ్మడి, నాకైతే చాలా చాలా సంతోషం వచ్చింది.
చూశానండి, చూశాను చూశానండి.
చిన్ని కాయ కాసిందండి.
నేను మా తోటలో కాసింది ఇంటికి దిష్టి కట్టామండి.
కింద కూడా కేబుల్ తీగలకి ఒక కాయ కాసిందండి, అది దిష్టికి కట్టాము.
ఇది కలబంద. మన తోటలో ఇది ఉంటే అండి మొక్కలన్నిటికి బూస్ట్ అండి.
కలబందండి.
ఈ ఒక ఆకు వేసుకుని వాటర్లో మీరు ఇప్పుడు లిక్విడ్ చేశారు కదండి.
దాంట్లో రెండే సాకులు వేసేస్తా ఉంటే సరిపోద్దేమో అండి.
అవునండి, చాలా
ఇలాగా మీలాంటి మిత్రులు రావడం నాకు కూడా మంచి మంచి టిప్స్ తెలుస్తున్నాయండి.
అది ఉంటే చాలండి, మన ఇంట్లో బూస్ట్ ఉన్నట్టే మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది.
చాలా సంతోషం మాధవి గారు, చక్కగా మీరు రావడం, మా గార్డెన్ చూడడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది.
బాగుందండి, బాగుందండి.
బెర్రీ అండి, మనకి మల్బరీ కాయలు ఉంటాయి కదా, అలా దానికంటే కొంచెం పెద్దగా ఉంటాయండి, గుత్తులు గుత్తుల కింద కాస్తుందట.
అవునండి అవునండి.
మా నాకు ఐడియా లేదు, యూట్యూబ్లో వాటిలోనూ చూశాను, తెచ్చానండి ఇది.
ఏమోనండి, ఎక్కడెక్కడ చూడలేని మొక్కలన్నీ మీ తోటలో చూశాను. ఎంత హ్యాపీ అనిపిస్తుంది నాకు.
చాలా thanks అండి, ఎందుకంటే మాకు ఒక మొక్కల మీద ప్రేమతో మొదలుపెట్టాము, పెట్టలు ఆగూటిగా చేరతాయని ఇలాగ మేమందరం కూడా చెప్పాలంటే చెత్తా చెదారాలు కింద సామానం బయట వాళ్ళకి, ఎందుకంటే కిచెన్ వేస్ట్లు ఈ వీటితోటేనండి మా గార్డెన్లన్నీ.
అవును,
అటువంటి నాలాగే లో బడ్జెట్తో పెంచే మా బుజ్జి తోట గార్డెనరు మాధవి గారు మా ఇంటికి రావడం, మా గార్డెన్ని మెచ్చుకోవడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. సర్వేజన సుఖినోభవంతు.
మీరు కానీ నేను కానీ కిచెన్ వేస్ట్, మన ఇంటి వేస్ట్, పక్కింటి వేస్ట్, ఆ పొరుగింటి వేస్ట్, ఎవరు ఏమైనా చెప్పుకుంటే చెప్పుకోనివ్వండి, మనకు మాత్రం మనం చేసేది అందరూ దేశ సేవ చేయటానికి కొడుకుల్ని కనాలి అంటున్నారు. కానీ అండి, మనం ఇదే భూమికి చేసే సేవ అండి. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటట్టు మీరు కానీ నేను కానీ వీడియోలు మాత్రం చేయాలి. మీరు ప్రతిదీ కూడానండి మీరు చేసే విధానం మీ ఛానల్లో పెట్టి నలుగురికి మొక్కలు పెంచే విధానం చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thanks అండి మీలాంటి
మీరందరూ కూడా సపోర్ట్ ఇచ్చి మాలాంటి వాళ్ళని కాస్తంత మీరు ప్రతి వీడియోలకి లైక్లు చేస్తారు కానీ మా ఛానల్కి లైక్లు రావండి. ఎందుకో మరి నచ్చదా ఏంటో తెలీదు. రెండు వేల మంది చూస్తే నాకు యాభై లైక్లు వస్తాయండి. అంటే ఈ ఇన్ని వేల మందికి నచ్చనట్టేనా అనిపిస్తుంది నాకు. చాలా బాధ అనిపిస్తుందండి. మీ లైక్ మాకు ముందుకెళ్ళటానికి బూస్ట్ అవుతుంది.
మాధవి గారు ఒక మాట, ముందు మనం పని చేసేది మన సాటిస్ఫాక్షన్ కోసం కాబట్టి వాళ్ళు లైక్లు ఇస్తారండి, ఇవ్వకుండా పోరు. ఎందుకంటే మనం చేసే పనిలో నిజాయితీ ఉన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ఇస్తారు, అది కొంచెం లేట్ అవుతుంది అంతే.
ఏమవుతుంది అదే ఏమవుతుందంటే అండి, మనం ఇంకో నలుగురికి వీడియో వెళ్ళటానికి లైక్ మనకు బాగా ఉపయోగపడుతుందండి. అందుకే మీ అందరినీ లైక్లు అడుగుతున్నాం, అందుకంటే ఏం లేదు. ఇదేనండి ఇవాళ వీడియో. మీ అందరికీ ఎలా ఉందో నాకు అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి.
అప్పుడు
మాధవి గారు మా ఇంటికి రావడం, మా గార్డెన్ చూడడం నాకైతే చాలా చాలా సంతోషాన్ని ఇచ్చింది. మా ఎర్ర గార్డెన్స్ ఆడియన్స్కి కూడా అందరికీ, మొత్తం మాధవి గారి ఆడియన్స్కి, మొత్తం ప్రపంచంలో ఉన్న ఆడియన్స్ అందరికీ, ఎందుకంటే యూట్యూబ్ అంటే ప్రపంచం అందరిది కదండి, అందరికీ కూడా సర్వే జన సుఖినో భవంతు.
బాయ్ అండి.
బాయ్ అండి.